Hi everyone, welcome back to my channel Journey with Kalyani. Doctor B R Ambedkar open university నుంచి id card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డిగ్రీ చదువుతున్న వాళ్ళు కానీ, పీజీ చదువుతున్న వాళ్ళు కానీ, డిప్లొమా ఆర్ సర్టిఫికేట్ ఏ కోర్స్ చదువుతున్న వాళ్ళకైనా సరే మనకు id card డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అయితే ఇదేనండి. సో మనం వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అండ్ ప్లీజ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు మనం గూగుల్లో సర్చ్ ఆప్షన్లో doctor B R Ambedkar open university Hyderabad అని మనం టైప్ చేసినాక మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో మనం ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే కనిపిస్తుందండి. సో చూడండి ఒకసారి, మనం ఈ విధంగా ఇట్లా మనకు అంబే యూనివర్సిటీ నుంచి మనకు కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడే మనకు ప్రొవైడ్ చేస్తారు. సో మనం ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. సో మనం ఈ విధంగా పైకి స్క్రోల్ చేసినాక మనకి ఇట్లా డీటెయిల్స్ వస్తాయండి. Entrance test registration, admission registration, online admission fee payments, download I D card, online course counselling classes, download course materials, ఇట్లా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ చూపిస్తుంది. సో మనకు కావాల్సింది id card డౌన్లోడ్ చేసుకోవడం కాబట్టి మనం id card మీద అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు ఆప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. సో చూడండి ఒకసారి, doctor B R Ambedkar open university U G P G diploma I D card login అనేది అయితే మీకు కనిపిస్తుంది కదా, ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, so admission number and date of birth అని ఉంది కదా. సో ఇక్కడ అడ్మిషన్ డిగ్రీ చదువుతున్న వాళ్ళైతే మీ అడ్మిషన్ నెంబర్, పీజీ వాళ్ళైతే పీజీ వాళ్ళది. సో ఎవరిది వాళ్ళ అడ్మిషన్ నెంబర్ అనేది మనకి ఇక్కడ ఈ బాక్స్లో మనము టైప్ చేసి, దాని తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏముందో, మీ ఫామ్ మీ అడ్మిషన్ ఫామ్లో ఏదైతే ఫిల్ చేశారో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ టైప్ చేయాలి. తర్వాత మనం సబ్మిట్ అని క్లిక్ చేసి క్లిక్ చేశాక మనకు id card అయితే డౌన్లోడ్ అయిపోతుందండి. ఇదే ప్రాసెస్ id card డౌన్లోడ్ చేసుకోవడానికి. సో ఇందులో మనం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ మీకు బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ హైదరాబాద్ నుంచి మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా, ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ కోర్స్ అయినా సరే, మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా వీడియో చేసి మీ డౌట్స్ క్లారిటీ ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. అండ్ బిఎల్ఐసి ఎవరైతే చేస్తున్నారో మీ ఫ్రెండ్స్కి and other Ambedkar open university నుంచి వేరే కోర్స్ చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. And thank you for watching.